హాయ్ అండి, welcome to Swathi Satish vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ అయితే సండే అండి. ఉదయం ఉదయాన్నే అయితే సెవెన్కి అయితే లేచాను. మామూలుగా అయితే సిక్స్కి ఫైవ్ థర్టీకి అయితే లేస్తాము, సండే కదండి. కాసేపు అయితే పడుకున్నాను. ఇంకా స్కూల్ అయితే హాలిడేస్ కాబట్టి ఇంకా అందుకే సండే అయితే కొంచెం లేటుగానే లేస్తాను. లేచి బయట అయితే కసువు అయితే కొట్టేసి ముగ్గు అయితే వేసుకున్నానండి. వచ్చి టీ అయితే పెడుతున్నాను. టీ పెట్టేసి ఇంకా ఈరోజు సండే అన్నా కానీ పని అయితే ఫుల్ ఉంటుందండి. మనమేమో సండే కదా ఫ్రీగా ఉండొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటాం, కానీ రెస్ట్ అయితే మనకైతే ఏముండదు. ఇంకా సండే అంటే ఇంకా రెండు పనులు ఎక్కువే ఉంటాయి కానీ తక్కువైతే ఉండవండి. అలాగే టీ అయితే పెడుతుండగానే పురకలు అయితే వచ్చాయండి అమ్ముతా. ఇంకా పురకలు తీసుకుందామని బయటికి అయితే వచ్చాను. ఇంకా రెండు వచ్చేసి నూట యాభై అయితే చెప్తున్నారండి. మామూలుగా అయితే మన్ బ్రాండెడ్ కవర్లో వచ్చేది అయితే ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్తారు. అదే యూజ్ చేస్తానండి నేను. అదైతే చాలా రోజులు వస్తుంది మనకు, సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా వస్తుంది. ఇవైతే కొంచెం తొందరగా అయితే పోతాయి. అదే చూస్తున్నానండి. చాలా పతలాగా అంతా పుల్లలు పుల్లలంతా ఉంటుంది, అందుకు చూస్తున్నాను. పొరకైతే పెద్దగా ఏం క్వాలిటీ ఏం లేదండి, కానీ రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారే అని నేను అదే చూస్తున్నాను. పొరకైతే పల్సాంగ్ అనేది ఉంది ముందర. పైప్ అయితే ఇంతకుముందు అయితే వాడాను, పైప్ అయితే ఇరిగిపోతుందండి. అదేం పెద్ద బలంగా అయితే ఉండదు, కానీ ఏమో తీసుకుందాము పిలిచాను కదా అని చూస్తున్నాను. ఇంకా వంద రూపాయలకైతే బేరం అయితే అడిగాను. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే బేరం అయితే ఎందుకు, సెవెంటీ రూపీస్ ఇచ్చి తీసుకో ఒకటి అంటే, నేను ఇంకా థర్టీ రూపీస్ వేస్తే రెండు వస్తాయి కదా అని ఇంకా రెండు అయితే అడుగుతున్నాను వంద రూపాయలకి ఇమ్మని. ఆ పాప అయితే లేదమ్మా మాకు పడదు సెవెంటీ రూపీస్కే అని అంటుంది. ఇంకా సరేలే అని నేను చూస్తా ఉండా, వంద రూపాయలకి ఇస్తే రెండు తీసుకుంటా లేకుంటే వద్దు అని నేను చెప్తున్నాను. ఇంకా అలాగైతే తీసుకుంటున్నాను. అంతే కదండి, మనం డబ్బులు పొదుపు చేసుకుంటేనే కదా మనకు ఇంకా పిల్లలకి ఫీజులు అవి ఇవి. నేనైతే అక్కడక్కడ పొదుపు చేస్తానండి, కొంచెం అయితే ఖర్చే పెడతాను. పొదుపు చేసే కాడైతే పొదుపు అయితే చేస్తాను. ఇంకా అలా అయితే ఇంకా పొరకలు తీసుకొని అయితే లోపలికి అయితే వచ్చేసి ఇంకా అంతలోపు అయితే టీ అయితే పెట్టినా కదా, టీ మర్చిపోయేసిన. ఇంకా చూస్తే టీ అయితే ఉడికిపోయింది. ఇంకా టీ అయితే పోసుకొని ఇంకా మేమైతే తాగేసేయాలి. టీ తాగితే కానీ ఇంకా ఆ రోజు పని చేయలేనండి. నాకు టీ తాగితే అదొక బూస్టింగ్ ఉంటుంది. ఉదయాన్నే టీ అయితే తాగుతున్నాము. ఇంకా నేను మా ఆయన అయితే పోసుకుంటే మా పాప అయితే నాకు కూడా కొంచెం పోయమ్మా అంటే ఇంకా పాప ఇచ్చాను. ఆ తర్వాత అయితే ఇంకా ఇంకా కట్టి అయితే తాగేసి ఇంకా ఇంట్లో పనులు అయితే చేయాలండి. ఇంకా కసువు అయితే కొట్టేసి ఇంకా బట్టలు అయితే వేయాలి. అలాగే మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంట్లో కసువు అయితే కొట్టేస్తున్నాను. సండే అంటాం కానీ పేరుకే సండే అండి, ఫుల్ పని అయితే ఉంటుంది సండే రోజు. మాకైతే ఇంకా ఇంట్లో మా ఆయనకు హాలిడే, పిల్లలకి హాలిడే కాబట్టి కొంచెం గోలగోలగా ఉంటుంది ఇంట్లో. ఇంకా మా బాబు చిన్న బాబు కాబట్టి కొంచెము గోల చేస్తూ ఉంటాడు ఇంట్లో. అందుకని ఇంకా పని అయితే కొంచెం ఎక్కువనే ఉంటుందండి సండే వస్తే. ఇంకా అలా కసువు అయితే కొట్టేస్తున్నాను. కసువు అయితే కొట్టేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసి మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాలకి బట్టలు అయిపోతాయి కదా అని ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా మేమైతే ఒక్కో ఒక్కోసారి లిక్విడ్ వాడతాం, ఒక్కోసారి సర్ఫ్ అయితే వాడతామండి. ఇప్పుడైతే సర్ఫ్ అయితే తెచ్చాడు మా ఆయన. ఇంకా అందుకని సర్ఫ్ అయితే వేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళేసి ఇంకా కూరగాయలు అయితే వారానికి సరిపడా అయితే తెచ్చుకుంటామండి. మా ఆయనకు సండే కాబట్టి లీవ్ వచ్చేది. ఇంకా సండే రోజు అయితే మార్కెట్కి ఖచ్చితంగా వెళ్తాము. ఇంకా ఉదయాన్నే వెళ్ళేసి ఇంకా కూరగాయలన్నీ తీసుకొని అయితే వస్తాము. ఇంకా అదే నేను చెప్తున్నానండి, ఫస్ట్ ఆనియన్స్ అయితే అడుగుదామా అంటే మా ఆయన లాస్ట్లో అడుగుదాం ఇంకా లోపలికి వెళ్ళి అని అంటున్నాడు. ఇంకా అలా అయితే మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే చూస్తున్నాను. నేనైతే ఎక్కువ అయితే తీసుకోనండి, మరి ఇంకా వారానికి రెండు రోజులు కర్రీస్కి, అలాగే రెండు రోజులు పప్పుకు అట్లా సరిపడా రెండు రోజులు ఫ్రైకి అట్లా తెచ్చుకుంటానండి. ఎక్కువ తెచ్చుకున్నా కానీ ఇంకా వేస్ట్ అయిపోతాయండి. ఇంకా మేము ముగ్గురమే కదండి, బాబు కొంచెం ఎక్కువ కర్రీస్ అట్లేం తినడు, అందుకు కొంచెం తక్కువనే తీసుకుంటాను. అలా ఇంకా మళ్ళీ రిలయన్స్ మార్ట్లోకి అయితే వెళ్ళి ఇంకా అక్కడ కూడా కొన్ని ఇంట్లో అయితే వస్తువులు అయిపోయింటే తీసుకుందామని అయితే వెళ్ళి ఇంకా తీసుకొని వచ్చాము. ఇంకా వస్తానే ఇంట్లోకి వస్తానే ముందు ఫస్ట్ కూరగాయలు అయితే ఎక్కడ అక్కడ ఎత్తి పెట్టేస్తానండి. ఇంకా అలాగే ఉంచితే ఇంకా అలాగే ఉంటాయి బ్యాగులు. ఇంకా అందుకనేసి అన్నీ పక్కకు తీసి పెట్టేసి ఇంకా అలాగే కవర్లకి అయితే వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా నేను రిలయన్స్ మార్ట్లో అయితే ఏం తెచ్చానని మీకు చూపిస్తున్నానండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా సోప్స్ అయిపోయినాయండి ఇంట్లో. ఇంకా మైసూర్ శాండల్ సోప్స్ అయితే మేము వాడతాము. ఆ మైసూర్ శాండల్ సోప్స్, ఇంకా అలాగే బజ్జీ మిర బజ్జీ మిరపకాయలు. తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో చక్కెర అయితే అయిపోయింటే చక్కెర తీసుకొని వచ్చామండి వన్ కేజీ. దాని తర్వాత పిల్లలకైతే ఇంకా స్నాక్స్ అంటూ ఆడ ఏమి ఉండవండి. ఇంకా బిస్కెట్ అయితే బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. అదే చూస్తున్నానండి మాకు ఎంత పడింది దాని మీద అయితే టూ సెవెంటీ అయితే ఉంది. ఇంకా ఈరోజు ఆఫర్ పెట్టారు కాబట్టి సండే హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చిందండి. ఇంకా మా ఆయన దాంతో ఎన్ని ఉన్నాయి చూడు అంటే నేను దాంతో ఎంచేసి ఇంకా బాబుకోటి పాపకైతే ఒకటి ఇచ్చాను. ఇంకా వాళ్ళు తింటున్నారు. ఇంకా క్యాలీఫ్లవర్ అయితే నేను ఎప్పుడు పెద్దగా అయితే తీసుకురానండి, దాంట్లో పురుగులు ఉంటాయని నేనైతే పెద్దగా తేను. ఇంకా పిల్లలు గోపి అడుగుతా అంటే ఇంకా ఒకటైతే తీసుకొని అయితే వచ్చాను. అదే మా పాపకు చూపిస్తున్నాను, చూడండి పురుగులు ఉంటాయి దీంట్లో అని అయితే నేను ఇంకా నిదానంగా చూస్తాను. నాకు పురుగులు ఉంటే కొంచెం ఎట్లనో ఉంటుంది, అది చేయాలంటే చేయబుద్ధి కాదు. అందుకని అయితే నేను పెద్దగా తీసుకురానండి. ఇంకా ఇప్పుడైతే తీసుకొని వచ్చాను. ఇంకా కూరగాయలన్నీ అయితే దేనికి దానివి సపరేట్గా అయితే కవర్లలో వేసి అలా ఎత్తి పెట్టుకుంటానండి. ఇంకా అన్నీ అయితే ఇంకా పచ్చిమిర్చికి అయితే పైన తొడిమెలు ఉంటాయి కదండి, అవి అయితే తీసి ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం పది రోజులు ఉన్నా కానీ ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే ఇంకా పైన అంతా పాడైపోతాయండి. అందుకని నేను ఎప్పుడు తెచ్చినా కానీ పైన తుంచేసి ఇంకా అలాగైతే కవర్లు అయితే వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి ఈరోజు. ఇంకా పిల్లల్ని అయితే మ్యాగీ చేసుకొని తిన్ తింటామమ్మా అంటే సరేలే అని ఇంకా మ్యాగీ అయితే చేసుకోమని చెప్తున్నాను. ఇంకా అట్లా చిన్న మ్యాగీ అట్లయితే మా పాపే చేస్తుంది. అంటే కొంచెం అయితే చేస్తుందండి, మరీ ఎక్కువ అయితే చేయలేదు. స్టవ్ దగ్గర ఎక్కువ స్టవ్ దగ్గరికి అయితే ఏం పంపించను. ఏదో ఎప్పుడో ఒకసారి మ్యాగీ అట్లా టీ టీ పెట్టినది ఉంటే వేడి చేయడము అట్లయితే చేస్తుంది. ఇంకా అలా పిల్లకి పిల్లలకైతే మ్యాగీ అయితే తినేశారు. ఇంకా మా ఆయనకి అడుగుతున్నాను టిఫిన్ ఏం చేయాలంటే, ఇంకా మనకైతే ఏం వద్దులే, ఇంకా మనం మధ్యాహ్నం ఒకటేసారి లంచ్ అయితే తినేద్దామని అంటున్నాడు. ఓకేలే అనేసి ఇంకా నేనైతే కూరగాయలన్నీ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఎత్తి పెట్టుకుంటున్నాను. ఎంత ఫ్రిడ్జ్ ఉన్నా ఎంత పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా కానీ సరిపోదండి, అక్కడక్కడ ఇరికి చిరికి చేతే పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంక అంతే అండి, పాలు పెరుగు ఇంక అన్నీ ఉంటాయి కదండి. ఇంకా వేరేటి కూడా మన దగ్గర ఫ్రిడ్జ్లో అయితే అలా అన్నీ అయితే సర్ది పెట్టుకుంటాను అండి. నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే వంటకైతే ఇంకా రెడీ చేస్తున్నానండి. ఇంకా టిఫిన్ కూడా తినలేదు కదా, ఇంకా మా ఆయన అయితే అలాగే ఉన్నారు కదా, తొందరగా అయితే వంట చేసేద్దామని అయితే వంటకైతే పెట్టేశాను. ఓ పక్క అన్నము, ఓ పక్క చికెన్ కర్రీకి అయితే పెడుతున్నాను. ఇంకా అన్నం అయితే మేము తిరువాత అన్నం అయితే చేస్తా అంటాం చేస్తామండి. కొంతమంది బగారా రైస్ అంటారు. అంటే బగారా రైస్ అంటే టమోటాలు అవి అయితే వేయరండి. మేమైతే టమోటాలు అవన్నీ వేసుకొని అయితే చేసుకుంటాము. మా సైడ్ అయితే తిరువాత అన్నం అని అంటారండి. మీరు ఎలా చేసుకుంటారు, ఎలా పిలుస్తారని అయితే కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఇంకా మా ఆయన అయితే చికెన్ అయితే తీసుకొని వచ్చారు. చికెన్ కర్రీకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మా ఆయన వచ్చేసరికి అన్నీ ఇంకా నేను ఇంకా అన్నీ తరిగి అయితే పెట్టేసుకున్నాను. ఇంకో పక్క రైస్ అలాగే ఓ పక్క చికెన్ అయితే పెట్టుకున్నాను. ఇంకా వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే తెచ్చుకుంటామండి. సండే సండే అయితే నాన్ వెజ్ కంపల్సరీ అయితే తెచ్చుకుంటాము. ఇంకా మిగతా రోజులైతే తెస్తే తెస్తాడు, లేకుంటే లేదండి. ఎందుకంటే మనం కూడా చూసుకొని చేసుకోవాలి కదండి. మా ఆయన ఒక్కడే షాప్కి అయితే పోతాడు, నేనైతే ఇంట్లోనే ఉంటానండి ఖాళీగా. ముందైతే మిషన్ అయితే కుట్టేదాన్ని.
ఇంకా హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం మిషన్ అనేది కుట్టడం లేదండి. నేనైతే ఖాళీగానే ఇంట్లో అయితే ఉంటాను. ఇంకా అలా అని ఇంకా ఇప్పుడైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేస్తే నేను కూడా ముందుకైతే వెళ్తానండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఏదైనా మాట్లాడడం కానీ అట్లా ఏదైనా మిస్టేక్స్ కానీ అట్లా ఉంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే కామెంట్ చేయండి. నేను కూడా అలాంటివన్నీ సరి చేసుకుంటాను. ఇంక ముందు బాగా బాగా మాట్లాడి బాగా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా మంచి మంచిగా పైకి అనేది వస్తాను. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. దాని తర్వాత అయితే ఇంకా లివర్ ఫ్రై అయితే చేయాలండి. ఇంకా చికెన్ కర్రీకి అయితే అన్నీ వేసాను. ఇంకా తిరువాత అన్నం అంటే ఏం లేదండి. ఇంకా ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పుదీనా ఇంకా అవన్నీ వేసేసుకొని ఇంకా మనం వన్ గ్లాసు రైస్కి అయితే టూ గ్లాసెస్ అయితే వాటర్ వేస్తానండి. ఇంకా వాటర్ వేసేసి కొంచెం మరగబెట్టేసి దాని తర్వాత అయితే బియ్యం అయితే వేసుకొని చేసుకుంటాము. మేమైతే తిరువాత అన్నం అని అంటామండి. కొంతమంది బగారా రైస్ అని అది వేరేగా చేస్తారు. అదైతే నా నేను ఎప్పుడు చేయలేదండి, నాకు రాదు కూడా అలా చేయడము. మేమైతే ఎప్పుడు ఇలాగనే చేసుకుంటాము. ఇంకా చికెన్ కర్రీకి అయితే ఇంకా మామూలుగా అందరు చేసుకునేటట్టే అండి, అదేం పెద్ద స్పెషల్ ఏం లేదు. మసాలా అయితే ఇంకా అల్లము, వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి అయితే వేస్తానండి. రెండు జీడిపప్పులు వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ అయితే వేసుకుంటాను. ఇంకా అంతే అండి, సింపుల్గానే చేసుకుంటాను. ఏం పెద్దగా వెరైటీగా అయితే ఏం చేయను. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా లేదంటే వేరేగా చేసుకుంటారా అని కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తేనే కదా నాకు బూస్టింగ్గా ఉంటుంది, నేను కూడా మీ నా గురించి మీరేమనుకుంటున్నారో తెలుస్తుంది. అలాగే మసాలా అయితే వేసిన తర్వాత ఒక టీ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకొని ఇంకా బాగా కలబెట్టుకొని ఇంకా కుక్కర్ అయితే మూత అయితే మూత అయితే పెట్టేసుకుంటానండి. దాని తర్వాత ఒక టూ త్రీ విజిల్స్ వస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇటు పక్క అయితే అన్నం అయితే ఇంకా మగ్గేసిందండి. ఇంకా ఎసురు అయితే పోయాలి. వన్ గ్లాస్ వాటర్కి వన్ గ్లాస్ బియ్యం అయితే టూ గ్లాస్ వాటర్ వేస్తానండి. మరీ కొంచెము ఇంకా ఎక్కువ మెత్తగా అవుతుంది అనుకుంటే కొంచెం అయితే తగ్గించి వన్ అండ్ హాఫ్ గ్లాసు లేదా టూ గ్లాసెస్ అయితే వాటర్ వేసుకుంటాను. దాని తర్వాత ఇంకా ఎసురు మరిగేసరికి ఇంకా బియ్యం అయితే వేసుకుంటాను. మరిగిన తర్వాత ఇంకా చికెన్ కూడా ఇంకా వాటర్ అయితే వేసి ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే లివర్ ఫ్రై అయితే చేయాలండి. ఇంకా లివర్ ఫ్రైకి అయితే దాంట్లో అయితే ఏం పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదండి. కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకుంటాను ఆయిల్ వేసి. దాని తర్వాత లివర్ అయితే వేసుకొని కొంచెం ఉప్పు, కారము, గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేసుకొని ఫ్రై లాగా చేసుకుంటానండి, అంతే. అదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మా ఆయనకు లివర్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి.
అందుకని తప్పకుండా అయితే లివర్ అయితే తెచ్చుకుంటాడు సండే వస్తే. మామూలుగా అయితే యాక్చువల్గా మేము మార్నింగే అన్నం అయితే చేసుకొని లివర్ ఫ్రై అయితే చేసుకొని తింటామండి. ఇక్కడ మా సైడ్ అయితే అలాగే తింటారు. ఉదయాన్నే వైట్ రైస్ అయితే చేసుకొని ఏదో చికెన్ కానీ అట్లా వేయించుకొని అయితే తింటారండి. పెద్దగా సండే వస్తే టిఫిన్లు అయితే ఎవ్వరు చేసుకోరు. ఇక్కడ అందరు అలాగే తింటారు, మేము కూడా అలాగే తింటాము. టైం ఉంటే చేస్తానండి, లేదంటే ఇంకా మా ఆఫ్టర్నూనే తింటాము. ఇంకా మార్కెట్కి ఇంకా ఒక్కోసారి అయితే సరుకులు అన్నీ తెచ్చుకుంటాం కాబట్టి మాకు సండే అనే టైం ఉంటుంది. ఇంకా మిగతా రోజులైతే మా ఆయన షాప్కి అయితే వెళ్తాడండి, బట్టల షాప్కి అయితే వెళ్తాడు. టైం అనేది అయితే ఉండదు మాకు. అందుకని ఇంకా సండేనే ఏ పనులున్నా చూసుకుంటాము. ఇంకా పిల్లలు కూడా ఫ్రీగా ఉంటారు కాబట్టి పిల్లలకి లేటుగా చేయొచ్చులే అని ఉదయాన్నే అయితే ఇంకా బయటకు అయితే వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకుంటాము. అంద ఇంకా మీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంతా అంతే కదండి. ఇంకా సండే రోజే చూసుకుంటాము. ఇంకా శాలరీ వచ్చినప్పుడే తెచ్చేసుకుంటాము ఇంకా సరుకులు అన్నీ. ఇంకా మిగతా రోజులైతే ఇట్లా కూరగాయలు అట్లా పోయి తీసుకొచ్చుకుంటాము. ఇంకా అలా బియ్యం ఎసురైతే మరిగేస్తుంది అండి. ఇంకా బియ్యం అయితే వేస్తున్నాను. ఇంకా అన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అన్నీ రెడీ అయిపోయి తినడానికి అయితే కూర్చున్నాము. ఇంకా అలాగే ఇదే అండి తిరువాతన్నం అంటే ఇలాగ ఉంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాము. చికెన్ కర్రీ, లివర్ ఫ్రై అయితే చేశాను. ఇంకా మా పాప చూడండి, నిన్నటిది సాంబార్ ఉంటే అదైతే తెచ్చుకుంది తినడానికి. ఆ పాప అయితే చికెన్ అయితే తినదండి. ఇంకా దాంతో కాంబినేషన్గా రెండు ఉల్లిపాయలు అయితే కోసాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెట్టగలుగుతాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends, please. Okay friends, bye friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.